భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాశారు. ఆర్టికల్ 25 నుంచి భారత రాజ్యాంగంలో మహనీయుడు ఏమని రాశాడు తెలుసా? ప్రతి నమ్మకం కలిగి ఏ ధర్మాన్ని ప్రకటించే విశ్వాసైనా తాను నమ్ముకున్న ధర్మాన్ని ఏం చేయాలి? Come on, profess, propagate. That is right to religion. ప్రాథమిక హక్కులలో హక్కునిచ్చాడు. చెప్పండి అరా, మీరు చెప్పండి. Article 25 Indian Constitution deals with the freedom of conscience and free profession, practice and propagation of religion. అంటే ఏంటది? I'm Christian, నేను క్రైస్తవుడు కాబట్టి ఆర్టికల్ 25 రాజ్యాంగంలోని దాన్ని బట్టి నేనేం చేస్తాను? ప్రచారాన్ని గూర్చి, ప్రచారము అనే పదం చూడండి అక్కడ. ప్రచారము అంటే దాన్నే ప్రాపగేషన్ అన్నారు, ఇంగ్లీష్లో రాశారు ఆయన. ప్రకటించో, ప్రకటిస్తుంటే వీళ్ళు ఎందుకు మండిపోతున్నారు? ఆవిడ మారిపోతారేమోనని. మారుతారు, నచ్చినోడు మారుతాడు, నీకేంటి బాధ? నువ్వు ఉంటుంది గల్ఫ్ దేశాల్లో కాదు కదా, సౌదీలో ఉంటున్నావా నువ్వు? This is independent India, secular India, మత సామరస్యం కలిగిన భారతదేశం, గొప్ప దేశం మనది. అలాంటి దేశంలో బైబిల్ చెప్పకూడదని, యేసును ప్రకటించకూడదని నువ్వెవడురా చెప్పడానికి? ఒక పక్క భారత రాజ్యాంగం హక్కిస్తే మరొక పక్క విశ్వరాజ్యాంగం బైబిల్ ఇచ్చింది హక్కు. చెప్పండి. నువ్వు ఇంకా ఇండియాలోనే చెప్పొద్దన్నా, బైబిల్ ఎక్కడ చెప్పందో తెలుసా? సర్వలోకానికి ఎలా? సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి చెప్పో సువార్తని. దేవుడు ఆదేశిస్తే నువ్వెవడరా పానకంలో పుడకలా వచ్చావు మధ్యలో?